నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాష్ట్రానికి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయి. నిన్న కాక మొన్న HCL company అమరావతిలో తన కార్యకలాపాలను విస్తరించుకునేందుకు ముందుకొచ్చింది. ఏపీలో విస్తరణ ద్వారా మరో 5,500 మందికి ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంగా పెట్టుకున్నట్టు కంపెనీ ప్రతినిధులు తెలిపారు. ఫేజ్ 2లో భాగంగా నూతన కార్యాలయ భవన నిర్మాణం చేపట్టి మరో 10,000 మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. ఈ కంపెనీ tdp గత హయాంలోనే అమరావతిలో కార్యకలాపాలు ప్రారంభించినప్పటికీ జగన్ ప్రభుత్వ తీరు కారణంగా విస్తరించలేకపోయింది. ఇప్పుడు అన్ని రకాలుగా అనువైన ప్రభుత్వం రావడంతో HCL company తన పెట్టుబడులను అమరావతిలో విస్తరిస్తోంది. ఇది కాక ఇప్పుడు పునరుత్పాదక ఇంధన పెట్టుబడులకు ఉత్తమ కంపెనీల్లో ఒకటిగా ఉన్న కంపెనీ ఏపీకి రానుంది. రాష్ట్రంలో 5 బిలియన్ US డాలర్ల గ్రీన్ ఎనర్జీ పెట్టుబడులు పెట్టేందుకు గ్లోబల్ ఇన్వెస్టింగ్ సంస్థ బ్రూక్ఫీల్డ్ యాక్సిస్ ఎనర్జీ ప్రమోట్ చేసిన క్లీన్ ఎనర్జీ ప్లాట్ఫామ్ ఎవరెన్ ముందుకొచ్చింది. బ్రూక్ఫీల్డ్ యాక్సిస్ యాజమాన్య బృందం ఏపీ సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవితో సమావేశమైంది. ఈ కంపెనీ ఏపీలో వివిధ దశల్లో 3,500 మెగావాట్ల సోలార్, 5,500 మెగావాట్ల పవర్ విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు ఎవరెన్ సంస్థ ప్రతినిధులు ప్రకటించారు. వీటిలో 3,000 మెగావాట్ల ప్రాజెక్టులకు ఇప్పటికే రాష్ట్రంలో శంకుస్థాపన జరిగింది. ఇక 2026 చివరి నాటికి ఆ ప్రాజెక్టులు ప్రారంభమవుతాయని వారు చెప్పారు. పునరుత్పాదక ఇంధన పెట్టుబడుల ప్రణాళికలే కాకుండా ఇంటిగ్రేటెడ్ మాడ్యూల్ తయారీ, pumped storage, battery storage, e mobility, green ammonia వంటి వాటి రంగాల్లో కూడా ఎవరెన్ సంస్థ ఆసక్తి కనబరుస్తోంది. ఏపీ ప్రభుత్వం ఇలా తనదైన శైలిలో పాలన సాగిస్తూ ఉండడం పట్ల ప్రజలు సైతం హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇలాంటి పెట్టుబడుల వార్త చాలా అరుదుగా మాత్రమే వినపడేది. అది కూడా ఆదానికి సంబంధించిన వార్తలు అప్పుడప్పుడు వస్తూ ఉండేవి. కానీ వివిధ రంగాలకు సమప్రాధాన్యం ఇస్తూ చంద్రబాబు ప్రభుత్వం పెట్టుబడులను విస్తరిస్తూ ఉండడం పట్ల ప్రజలు సైతం ఆనందం వ్యక్తం చేస్తున్నారు.